Hello friends, welcome back to our channel. America అధ్యక్షుడిగా ఎన్నికైన రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో సంభాషించినట్లు వాషింగ్టన్ పోస్ట్ ప్రకటించింది. ఈ సందర్భంగా యుక్రెయిన్తో యుద్ధాన్ని మరింత పెంచుకోవద్దని ట్రంప్ సూచించినట్టు పేర్కొంది. ఎన్నికల్లో విజయం సాధించిన రెండు రోజుల తర్వాత ఫ్లోరిడాలోని తన మార్ ఏ లాగో ఎస్టేట్ నుంచి పుతిన్కు గురువారం ఫోన్ చేశారని తెలిపింది. దీనిపై ట్రంప్ ప్రతినిధులను సంప్రదించగా వారు స్పందించడానికి నిరాకరించినట్లు అంతర్జాతీయ వార్తా సంస్థ ఎఫ్పి తెలిపింది. పుతిన్తో కాల్లో మాట్లాడిన ట్రంప్ ఐరోపాలో అమెరికా గణనీయమైన సైనిక ఉనికిని గుర్తు చేశారని ఆ సమయంలో అక్కడ ఉన్న వ్యక్తులను ఉటంకిస్తూ నివేదించింది. త్వరలో యుక్రెయిన్ యుద్ధ పరిష్కారం గురించి చర్చించడానికి తదుపరి సంభాషణలపై కూడా ఆసక్తి వ్యక్తం చేసినట్లు వారు వెల్లడించారు. ట్రంప్ ఎన్నిక దాదాపు మూడేళ్లుగా సాగుతున్న యుక్రెయిన్ సంఘర్షణకు ముగింపు పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో యుద్ధాన్ని త్వరగా ముగించాలని కీవ్కు అమెరికా బిలియన్ డాలర్ల మద్దతుపై సందేహాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు ట్రంప్ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీ కూడా ఆయనకు ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఇరువురి మధ్య యుద్ధం గురించి చర్చకు వచ్చింది. టెస్లా చీఫ్ ఎలాన్ మస్క్ సైతం ఈ సంభాషణలో పాల్గొన్నట్టు సమాచారం. ట్రంప్తో సంభాషణ అద్భుతంగా సాగిందని జెలెన్స్కీ అభివర్ణించారు. చర్చలు కొనసాగించడానికి మా సహకారాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి ట్రంప్ అంగీకరించారని చెప్పారు. కాగా జనవరి ఇరవైన ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు యుక్రెయిన్కు వీలైనంత ఎక్కువ సహాయాన్ని పంపుతామని ప్రస్తుత అధ్యక్షులు జో బైడెన్ యంత్రాంగం ధృవీకరించింది. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలేవన్ మాట్లాడుతూ యుద్ధ క్షేత్రంలో యుక్రెయిన్ను వీలైనంత బలంగా నిలబెట్టడం వైట్ హౌస్ లక్ష్యం, అంతిమంగా చర్చల్లో అది సాధ్యమైనంత బలమైన స్థానంలో ఉంటుందని అన్నారు. యుక్రెయిన్కు కేటాయించిన ఆరు బిలియన్ల డాలర్ల మిగులు నిధులు ఇందులో ఉన్నాయని సులేవన్ చెప్పారు. అటు రష్యా ప్రభుత్వం దూకుడు ప్రదర్శిస్తున్న ట్రంప్ గెలుపుతో సానుకూలంగా ఉంది. ఇదే అంశంపై క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రి పెస్కోవ్ ఆదివారం మాట్లాడుతూ సంకేతాలు సానుకూలంగా ఉన్నాయి, కనీసం అతను శాంతి గురించి మాట్లాడుతున్నాడు, ఘర్షణ గురించి కాదని అన్నారు. తన ప్రచార సమయంలో ట్రంప్ పదే పదే యుక్రెయిన్ యుద్ధాన్ని త్వరగా ముగించాలని చెప్పారని అన్నారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో మరోసారి హిందువులపై జరిగిన దాడిని ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. భారత్ అమెరికా సంబంధాలను మరింత పటిష్టం చేస్తామన్నారు ట్రంప్. ఇక బంగ్లాతో హిందువులు, క్రైస్తవులతో పాటు ఇతర మైనార్టీ వర్గాలపై జరిగిన దాడితో పాటు అల్లరి మూకలు వారి ఇళ్లు, దుకాణాలను దోచేశారు. దీంతో ఆ దేశంలో గందరగోళ పరిస్థితులు తలెత్తాయని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఇజ్రాయెల్ నుంచి మొదలుకుని యుక్రెయిన్, అమెరికా దక్షిణ సరిహద్దు వరకు ఎన్నో విపత్తులు ఉన్నాయని ట్రంప్ చెప్పుకొచ్చారు. మేము అధికారంలోకి వస్తే మళ్లీ అమెరికాను బలంగా తయారు చేస్తామన్నారు. రాడికల్ లెఫ్ట్ నుంచి ఎదురవుతోన్న మత వ్యతిరేక ఎజెండా నుంచి హిందూ అమెరికన్లకు పూర్తి రక్షణ కల్పిస్తాం, హిందువుల స్వేచ్ఛ కోసం పోరాటం చేస్తామన్నారు. నా పరిపాలనతో భారత్తో పాటు ప్రధాని మోదీతో బలమైన భాగస్వామ్యాన్ని ఏర్పరచుకుంటామని ఆయన వెల్లడించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.